Audio Jungle. Audio Jungle.
Hi అండి. ఈరోజు వచ్చేసి ఆర్ఎస్ఎస్ శాఖ 100 ఇయర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు అయితే ర్యాలీ తీస్తున్నారు. ఇక్కడ హయత్ నగర్ నుండి ఎల్బీ నగర్ వరకు రోడ్ షో అయితే చేస్తున్నారు. మా కాలనీ తరపు నుండి 4 మెంబర్స్ అయితే వెళ్తున్నారు. మా వారు, ఇంకో ఇద్దరు అన్నయ్యలు, భాస్కర్ అయితే వెళ్తున్నారు. నలుగురు మార్నింగ్ మార్నింగే 8:30 కల్లా వెళ్ళారు. అది నేను ఈరోజు పెట్టిన ఈ వినాయక చవితి వీడియోస్ ఉన్నాయి కదా, అందులోనే అది ఈరోజు సండే ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను. మార్నింగే ఈరోజు మార్నింగ్ ర్యాలీ ఉంది, ఆర్ఎస్ఎస్ ర్యాలీ ఉంది. మా వారు, భాస్కరు, ఇద్దరు అన్నయ్యలు అయితే వెళ్ళిండ్రు మా కాలనీ నుంచి అయితే. ఆర్ఎస్ఎస్ 100 ఇయర్స్ పూర్తి అయిపోయిందంట. దాని సందర్భంగా రోడ్ షో అయితే పెట్టారు. తర్వాత ఇక్కడ వచ్చేసి మన వినాయక చవితి అయితే ఈ రెండు వీడియోలతో పూర్తి అయిపోతున్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. నా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే పూజ అయితే అయిపోవచ్చింది.
తంబోలాలో అబ్బాయిల్లో పండు మరియు లక్కీ, తంబోలాలో పండు మరియు లక్కీ అబ్బాయిలు. అందరు అమ్మాయిలు. పండు, లక్కీ, లక్కీ రాలేదు. లక్కీ వాళ్ళ అమ్మగారు రావాలి.
వచ్చింది, ఉత్తగా వచ్చింది కదా. ఓకే కదేనా? ఓకే.
ప్రైజ్ విఘ్నేష్. డ్రాయింగ్ లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చింది. తర్వాత కున్షి సెకండ్ ప్రైజ్ ని నాని గారికి ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అజయ్.
రెడీ అయ్యండి, మా ఫ్రెండ్ వస్తాడు, ఎక్కించుకొస్తాడు.
నెక్స్ట్ అలేఖ్య.
రెడీ అయి ఉన్నా, మా కింద మా ఫ్రెండ్ వస్తుంది, సరేనా? అరే గానే రా, ఇది ఎంత సెట్ ఉంది చూసినావారా?
క్లాప్స్ గట్టి కొట్టాలి.
ఏడున్నా అసలు? ఇగో వైట్ వైట్.
విహాన్ కూడా చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయాలి పిల్లల్ని.
అదేరా, ప్రెషర్ ఉంటుంది అదే స్కూటీ.
ఇలాంటి కార్యక్రమాలు కమిటీ సభ్యులకి తోడ్పాటుగా ఉండి ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ అందరికి కూడా కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ అందరూ కూడా లడ్డు వేలం పాటలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. హారిక డిమ్మి, కల్చరల్ ఈవెంట్స్ ఆర్గనైజర్ డిమ్మికి కూడా కాలనీ వాళ్ళు బహుకరి Rammohan uncle, Usharani uncle special gifts announce చేశారు. ఇది కాలనీ వాళ్ళందరూ కూడా మాకు ఇట్లాగే సహకరించి మమ్మల్ని కోరుకుంటూ thank you Rammohan uncle.
నేనైతే రియల్ వాయిసే పెట్టాను, ఎందుకంటే అన్ని గిఫ్టులు ఇవ్వడము, పిల్లలకి గేమ్స్ పెట్టారు కదా 9 డేస్. 9th day రోజు అయితే లడ్డు వేలం పాట, భోజనాలు, తర్వాత వచ్చేసి ప్రైజులు పిల్లలకు, విన్నర్ అయిన పిల్లలకు అందరికీ గిఫ్టులు, నాకు కూడా గిఫ్ట్ వచ్చింది అనుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ భోజనాలు కూడా అవుతున్నవి.
50,000,
తర్వాత అక్కడ లడ్డు వేలం పాట కూడా స్టార్ట్ అయింది.
50,100 గోవర్ధనాచారి అంకుల్ గారు, 50,100 ఒకసారి, 50,100 గోవర్ధనాచారి అంకుల్, 50,100 రెండవసారి,
9th day వినాయకుడిని కదిలించి మళ్ళీ భోజనాలు, అక్కడ లడ్డు వేలం పాట అయితే జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ భోజనాలు చేసేటోళ్ళు చేసి అందరైతే లడ్డు వేలం పాట, తర్వాత వచ్చేసి కలశం వేలం పాట, తర్వాత ధోతి ఈ టవల్ కూడా వేలం పాట.
50,500, 51,111, 51,111 రవిశంకర్ అంకుల్ గారు. అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులందరూ కూడా స్వచ్ఛందంగా మీ యొక్క ప్లేట్లో తిన్న తర్వాత అక్కడ 1,100, 100, 50.
ఇక్కడ లడ్డు వేలం పాట అవుతుంది. ఇక్కడ భోజనాలు చేసేటోళ్ళు చేస్తూ ఉన్నారు, ఎందుకంటే అప్పటికే పూజ గిఫ్టులు అవన్నీ ఇచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది, అందుకే భోజనాలు అయితే అవుతున్నాయి. తర్వాత వేలం పాట పాడేటోళ్ళు అయితే పాడుతూ ఉన్నారు, ఇక్కడ భోజనాలు చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి ఈ వీడియో అయితే పూర్తి చూడండి. మన వినాయక చవితి అయితే కంప్లీట్ ఈ 2 వీడియోలతోనే అయితే అయిపోతున్నాయి. నేను 9th day 10th day నిమజ్జనంది కూడా ఇదే వీడియోలో పెట్టేశాను కొన్ని కొన్ని క్లిప్స్. తర్వాత వచ్చేసి చూసేయండి, నిమజ్జనం వీడియోస్ కూడా ఉన్నాయి.
కృప ఎల్లప్పుడూ వారి కుటుంబంపై ఉండాలని చెప్పి కోరుకుంటూ వారందరినీ కూడా వేదిక వద్దకు ఫోటో కోసం రావాల్సిందిగా కోరుతూ కృష్ణమోహన్ అంకుల్ ఒకసారి వేదిక వద్దకు రావాలి. వారి కుటుంబ సభ్యులందరూ కూడా వేదిక వద్దకు వచ్చారు. వారికి కమిటీ తరఫు వారికి లడ్డూ ప్రసాదాన్ని రేపు
భోజనాలు అన్నీ అయిపోయినాక ఇక్కడ సొరకాయ స్వీట్ అయితే ఉంది, చాలా బాగుంది స్వీట్ వచ్చేసి. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ అమ్మాయి అయితే నాట్యం చేసి చూపిస్తూ ఉంది. భోజనాలు వేలంపాట అన్నీ అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి కూచిపూడి ఏందో డ్యాన్స్ అయితే చేస్తూ ఉంది. తర్వాత వచ్చేసి చూసేయండి మన వీడియోలు.
వేలు వెండి కలశం రాణి ఆంటీ. రెండవసారి 12.5 తులాల వెండి స్వామివారి పూజలు అందుకున్న వెండి కలశం 32,000 రాణి ఆంటీ. రెండవసారి 32,500 మణి ఆంటీ. 32,500 500 మణి ఆంటీ. 3,000 వెండి కలశం ధర 33,000 చంద్రకళ ఆంటీ వెండి కలశం ధర పాడారు. రెండవసారి 600 చంద్రకళ ఆంటీ. 600 చంద్రకళ ఆంటీ గారు స్వామివారి వెండి 33,600 డిమ్మి. రెండోసారి 35,100 రెండవసారి 35,100. అయితే ఈ రుసుము వచ్చే సంవత్సరం ఇవ్వచ్చు. అదేవిధంగా ఈసారి స్వామివారి కండువా ధోతి వస్త్రాలు వేలంపాట నడుస్తుంది. 6,500 రెండోసారి, 6,500 చందు రెండోసారి.
ఇక్కడ ఆంటీకి అయితే మాధవి అన్న అయితే శాల్వా కప్పి సన్మానం అయితే చేశారు. తర్వాత వచ్చేసి మేము శారీ కోడ్ తెచ్చుకున్నాం కదా, మా పాప హారిక వెళ్ళి అయితే శారీస్ అయితే తెచ్చారు సండే రోజు, రేపు నిమజ్జనం అనంగా. ఆ రోజు అయితే నైట్కు అన్నీ అయిపోయినాక వేలం పాటలు భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత శారీస్ అయితే ఇచ్చేస్తూ ఉన్నారు ఎవరిది వాళ్ళకు, డబ్బులు ఇచ్చిన వాళ్ళకైతే.
ఇక్కడ డబ్బులు మళ్ళీ అవన్నీ టోపీలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మేమైతే జోక్గా పెట్టుకొని ఎలా అయితే చూసుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఇంకా లాస్ట్ మన గణపయ్య దగ్గర అని చిన్న వీడియో అయితే తీసుకున్నాము. ఇక లాస్ట్ కదా ఈరోజు, మళ్ళీ నెక్స్ట్ డే నిమజ్జనం ఉంటుంది కాబట్టి ఈ వీడియోనే నిమజ్జనం వీడియో కూడా ఉంది, చూసేయండి. అవి కూడా నేను కొన్ని కొన్ని రియల్గానే పెట్టేశాను, వాయిస్ ఇవ్వకుండా. మనకు వచ్చిన గిఫ్ట్ ఇదేనండి, కప్స్, టీ కప్పులు. తర్వాత వచ్చేసి గిఫ్ట్ గిఫ్టేనండి, చిన్నదైనా పెద్దదైనా అది సంతోషం, మనం గెలుచుకున్నామనే సంతోషము, అది చిన్నది పెద్దది కాదు. తర్వాత ఇది నెక్స్ట్ డే మా బాబు బండి పూజ అయితే చేసుకొచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత, ఎందుకంటే మనము పులిహోరలు అవన్నీ చేస్తారు కదా, వంట అతను వచ్చి అయితే పులిహోర కలిపిపోతాడు, ప్రసాదాలు నిమజ్జనానికి ప్రసాదాలు ప్యాకింగ్ చేయడానికి అయితే వెళ్తూ ఉన్నాను నేను వచ్చేసి. తర్వాత ఇక్కడ అందరూ అక్కడ మా వెనకాల వర్ష వాళ్ళ ఇంటి ముందు అయితే పులిహోర ప్యాకింగ్లు అయితే చేస్తూ ఉన్నారు. అప్పటికే ప్యాకింగ్లు సగం అయిపోయినాయి. నాకు కాల్ చేశారు, నాకు కొంచెం వేరే పని ఉండడం వల్ల తొందరగా వెళ్ళలేదు. ఇక్కడ ప్యాకింగ్లు అయితే పెట్టేవాళ్ళు పెడుతున్నారు కవర్లలో, ప్యాకింగ్లు కట్టే వాళ్ళు అయితే కడతా ఉన్నారు. ఇక్కడ నేను వెళ్ళంగానే ఏంటమ్మా ఇంత లేటా అనేసి జోక్ చేస్తూ ఉన్నారు అందరూ వదిన వాళ్ళు. తర్వాత వచ్చేసి పులిహోర ప్యాకింగ్లు అయిపోయినాక సాయంత్రం అయితే అయింది. తర్వాత వచ్చేసి మళ్ళీ మనము నిమజ్జనానికి రెడీ అయిపోవాలి కదా. ఈసారి మన శారీ కూడా అయితే శారీస్ అయితే చాలా బాగున్నాయి. మంచి రీజనబుల్ రేట్కే అక్కడ మదీనా వెళ్ళి అయితే తీసుకొచ్చారు పిల్లలు. చాలా చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి, అందరికీ నచ్చావి. కాలనీ వాళ్ళకైతే శారీస్ చాలా బాగున్నాయని చెప్పారు, అందరికీ బాగా నచ్చినాయి. కలర్ఫుల్గా అనిపించింది, ఎందుకంటే క్రీమ్ పింక్ కాంబినేషన్తో చాలా ఫోటోలల్లో వీడియోలల్లో చాలా బాగా వచ్చాయి శారీస్ కూడా. ఇక్కడైతే మొత్తం 2 గిన్నెలు 30 kgs అయితే పులిహోర అయితే మొత్తం అయిపోయింది. ఒక గిన్నె అయితే అయిపోయింది ప్యాకింగ్ చేయడమే, ఇంకొక గిన్నె ఉంది, అది కూడా ప్యాకింగ్లు అయితే అయిపోయినాయి. అప్పటికి సాయంత్రం అయింది. పులిహోర కూడా బాగైంది ఈసారి వచ్చేసి. అందరికీ పంచుతారు కాలనీలో బయట. మళ్ళీ తర్వాత అక్కడికి పిల్లలు వెళ్తారు కదా, అక్కడికి కూడా తీసుకెళ్ళి అక్కడ నిమజ్జనం కాడ అక్కడ పంచి పెడతారు. తర్వాత ఇక్కడ వచ్చేసి లెక్క పెడతా ఉంది వర్ష వచ్చేసి, ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయి, తలా ఎన్ని ఇవ్వాలి, అలా పూజ కాడ ఇవ్వాలా అన్నీ మేమైతే నేను కూడా లెక్క పెడతా ఉన్నాను ఎన్ని ఉన్నాయనేసి. అప్పటికే వర్ష అయితే లెక్క పెట్టి బ్యాగ్లలో వేసింది కొన్ని, నేను కూడా ఉన్నాయి మొత్తం ఇలా ప్యాకింగ్ వాళ్ళు కవర్లలో పెడితే నేనైతే ప్యాకింగ్ అయితే చేశాను, ముడి వేయడము. తర్వాత నేను కొన్ని కొన్ని అయితే రియల్ వాయిసే పెట్టాను. మన సండే వీడియోలో అయితే గిఫ్టులు ఇవ్వడము అవన్నీ, ఎందుకంటే 9 డేస్ పిల్లలు గేమ్స్ అవన్నీ ఆడారు కాబట్టి వాళ్ళకు గిఫ్టులు అవన్నీ ఇచ్చారు. అవన్నీ రియల్ వాయిసే పెట్టాను, వాయిస్ అయితే తీయలేదు ఎందుకంటే బాగుందనేసి. ఇక్కడ వచ్చేసి ఇక సాయంత్రం మళ్ళీ 7:30కి అలా
ఓ ఇప్పుడే కదమ్మా, చాలా ఉన్నాయి ఇంకా చిందేయాలి కదా. ఇప్పుడే అయిపోయిందా?
అందరూ ఒకటే శారీస్.
రాని అంటే ఇప్పుడే డాన్సులు చేద్దాం అంటుంది. అంతే, డాన్సింగ్ కాదు, ఏదో
జై జై.
ఏం చేయాలి అంటే డాన్స్ అంటే
చేయాలనుకున్నాడు. అదే కదా, అదే అందుకనే అంత అయ్యేదాకా అంటారు, మంది లాస్ట్ అంటారు తెల్లవారుజామున.
అక్కడేద్దామండి.
ఏ లేదు, ఫస్ట్ మన కాడ ఫస్ట్ ఇస్తారు, ఒక ఛాయిస్ ఇస్తారా?
ప్రిపరేషన్ ఇస్తారా? ఓకే.
అవునండి, మన అందరికి ఒకటి.
ఇక్కడైతే లడ్డు తీసుకున్నోళ్ళు, ధోతి కండువా తీసుకున్నోళ్ళు, కలశం తీసుకున్న వాళ్ళైతే ఆ రోజు నిమజ్జనం రోజు అయితే పంపిస్తారు. బ్యాండ్ మీద అయితే పంపిస్తారు. అవి అయితే తీసుకెళ్ళి ఇండ్లల్లో పెట్టొచ్చినాక ఇక్కడ మన గణపయ్యనైతే పైకెక్కించారు. మళ్ళీ పూజలు చేస్తారు కదా, వాటర్ పోసి కొబ్బరికాయలు కొట్టి ఆ విధంగా ఫస్ట్ పూజ అయితే అక్కడ దగ్గర ఉన్న వాళ్ళైతే చేస్తూ ఉన్నారు అక్కడ. తర్వాత వీళ్ళు ఫస్ట్ వాటర్ పోసి కదా, ఇక్కడ వాళ్ళైతే పూజ అయితే మొదలు పెట్టేశారు.
నైస్ ఆంటీకి.
ఎందుకంటే మ్యూజిక్ ఉంటే ఏం కాదు, పాటలు ఉన్న కాడ అయితే మన కాపీ రేట్ అయితే పడుతుంది కాబట్టి వాయిస్ ఎక్కడైతే పాటలు ఉన్నాయో అక్కడ వాయిస్ అయితే తీసేసాను. ఇక్కడ మా పాప హారిక వాళ్ళ శ్రావణి వాళ్ళైతే చేస్తూ ఉన్నారు. ఏదో సాంగ్ వస్తుంది, సాంగ్ ఉంటే మనకు కాపీ రేట్ అయితే పడిపోతుంది. అందుకే సాంగ్స్ ఉన్న కాడ అయితే తీసేస్తూ ఉన్నాను. మ్యూజిక్ ఉంటే అలాగే పెట్టాను, సాంగ్స్ అయితే తీసేసాను. ఇక్కడ అన్నయ్య వాళ్ళు మా వారు అందరైతే ఏదో పాట వస్తుందండి, ఆ పాటకైతే డ్యాన్స్ గొల్లమల్ల మా కోడల ఆ సాంగ్స్ అయితే వస్తుంది. ఆ సాంగ్కి తగ్గట్టు స్టెప్పులు అయితే వేస్తూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే మా వారు ఆ డ్రెస్ తీసుకున్నాడు కానీ వేసుకోలేదు, పోయినసారిది ఉంటే అది వేసుకున్నాడు.
ఈసారి అయితే తీసుకున్నాం కానీ వేసుకోలేదు, అందుకే వెరైటీగా అయిపోయింది ఈ కలర్ వచ్చేసి. అందరు కోడ్ వచ్చేసి అది ఈసారి, పోయినసారి అయితే ఆరెంజో ఎల్లోనో తీసుకున్నారు. ఇక్కడ ఈ స్టెప్పులు అయితే వేస్తున్నారు, ఆ పాటకు తగ్గ స్టెప్పులు అయితే వీళ్ళు వేస్తూ ఉన్నారు ఇక్కడ. తర్వాత వచ్చేసి మేమైతే ముందుగానే వేసామనుకోండి ఇక్కడే డ్యాన్సులు దగ్గర దగ్గరలోనే. అది కొంచెం అటు పోయినాక ఇక్కడ మా పాప మా వారు చూసేయండి, మా పాప మా వారు కూడా, తర్వాత హారిక అర్చన అందరైతే ఇక్కడ ఆడుతూ ఉన్నారు. శ్రావణి, సారీ శ్రావణి మాధవి వాళ్ళ కూతురు, బాగా ఆడతారు. మా శ్రావణి కూడా భలే డ్యాన్స్ చేస్తుంది. ఇక్కడ మా వారు ఆ ముగ్గురు అమ్మాయిలతో భలే ఆడుతున్నారు చూడండి. చాలా సరదాగా అనిపించింది అలా ఆడినప్పుడైతే, నాకైతే భలే అనిపించింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా మొత్తం కాలనీ అంతా తిరిగి మన దగ్గరికి లాస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనది ఇక్కడ గేటు దగ్గర కదా, అందుకే బయటికి వెళ్ళేది దగ్గర కాబట్టి లాస్ట్కి మొత్తం అదల్లా కాలనీ తిరిగేసి మన దగ్గరకు వచ్చే వరకు అయితే 2:30 ఎంతో అయింది, 2 2:30 అయింది. అప్పుడైతే హారతి ఇస్తున్నాను నేనైతే ఇక్కడ. ఎప్పుడైనా ఈసారి ఇంకా కొంచెం తొందరగా వచ్చింది, పోయినసారి అయితే ఇంకా లేట్ అయిపోయింది, ఈసారి కొంచెం తొందరగానే వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనము ఆరతి వాటర్ పోసి ఆ కొబ్బరికాయ కొట్టి ఆరతి అయితే ఇవ్వాలి మన గణపయ్యకు. ఎందుకంటే 9 నవరాత్రులు పూజ చేసుకొని మనం పూజలు చేసి ఆటలు పాటలతో మనం అన్నీ సందడి చేసుకొని ఉంటాం కాబట్టి లాస్ట్ కదా మన గణపయ్య వెళ్ళడము, అందుకే హారతి ఇచ్చి పంపాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మేమైతే హారతి అయితే ఇస్తున్నాము. మా వారైతే కొంచెం సాయం చేస్తూ ఉన్నాడు. అక్కడ ఒక్కరికి ఇవ్వడానికి రాదు కదా వాటర్ పట్టుకోవడానికి అలా, అందుకనేసి నేను వాటర్ పోసుకొని తర్వాత హారతి అయితే ఇస్తున్నాను. అక్కడ వాటర్ పోసి అలా హారతి అయితే ఇచ్చి కొబ్బరికాయ అయితే కొట్టాలి. తర్వాత ఇది ఫైనల్గా ఇక్కడ ఇక దగ్గరకు వచ్చినాక ఇంకా ఇక్కడ ముందు పెట్టి ఇంకా కొంచెం ఆడి వెళ్ళిపోతాడు మన గణపయ్య. ఎప్పుడైనా అంతే, ఈసారి తొందరగానే అనుకోండి, పోయినసారి అయితే చాలా లేట్ అయిపోయింది. కాలనీ నుండి వెళ్ళేసరికి అయితే 4 అయింది మన గణపయ్య పోయినసారి. ఈసారి 3 o'clock అయితే వెళ్ళిపోయాడు. తర్వాత భలే బాగా అనిపిస్తుంది, చాలా సందడిగా అనిపిస్తుంది, బాధ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే 9 డేస్ అందరం కలిసి ఆటలాడి పాటలు పాడి పూజలు చేసి అలా ఉంటాం కాబట్టి ఆ రోజు కొంచెం ఇదిగా అనిపిస్తుంది. మన గణపయ్య సందడి వెళ్ళిపోయింది అన్నట్టుగా మా వారితో అయితే కొబ్బరికాయ అయితే కొట్టిపిస్తున్నాను. మా వారైతే ఈసారి రిటైర్డ్ అయ్యిండు కాబట్టి ఇంటి దగ్గర ఉన్నాడు, ఎప్పుడైనా డ్యూటీకి వెళ్ళేవాడు.
ఈసారి ఇంటి దగ్గర ఉన్నాడు కాబట్టి కొబ్బరికాయ మా వారితో కొట్టించాను. ఎప్పుడైనా మా వారు ఆ టైంలో డ్యూటీకి వెళ్ళిపోతాడు, ఎప్పుడు ఉండేది కాదు. ఈసారి ఇక రిటైర్డ్ అయింది కాబట్టి ఇంటి దగ్గరే ఉంటున్నాడు కాబట్టి కొబ్బరికాయ అయితే కొట్టించాను మా వారితో. తర్వాత ఇక్కడ అయిపోయింది మన పూజ. అయిపోయిన తర్వాత ఇంకొక ఇల్లు ఉంటుంది, ఆ ఆంటీ కూడా తర్వాత నా తర్వాత ఆంటీ వాళ్ళు కూడా ఆరతి ఇచ్చారు. ఇక్కడ నేను ఇంట్లోకి వచ్చేసి మన ఇంటి దగ్గరనే చౌరస్తాలోనే కదా మన పండుగలన్నీ జరిగేది ఇక్కడే కదా. జెండా, తర్వాత బతుకమ్మ, జమ్మి దింపడం అన్నీ ఈ చౌరస్తాలోనే జరుగుతాయి మనకు. తర్వాత ఇక్కడ కూడా కాసేపు ఆడి ఇక ఫైనల్గా ఒక ఆంటీ వాళ్ళ ఇల్లు ఉంది లాస్ట్కు. వెళ్ళిపోయే ముందు ఈ ఆంటీ అరుణ ఆంటీ వాళ్ళది అయితే ఉంది. అక్కడ అరుణ ఆంటీ ఉష కూడా ఆరతిస్తూ ఉన్నారు. ఉషకు అరుణ ఆంటీ పిన్ని అవుతుంది మా ఫ్రెండ్ ఉషకు. తర్వాత ఇక ఆ ఆంటీ వాళ్ళు కూడా పూజ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మన డ్రెస్ కోడ్ ఉంది కాబట్టి ఇక ఫైనల్గా వెళ్ళిపోతాడు కాబట్టి అక్కడ చిన్న అందరైతే వెళ్ళిపోయారు, కొందరైతే వెళ్ళిపోయారు. లాస్ట్ వరకు ఎవరు ఉండరు. 3 o'clock అయింది కదా. ఇక ఉన్న వాళ్ళకైతే వీడియో అయితే తీసుకున్నాము, ఫోటోలు వీడియోస్ అయితే తీసుకున్నాము. అందరు కొందరు అయితే వెళ్ళిపోయారండి. ముందే తీసుకోవాల్సింది, కానీ ముందు కూడా ఒకరు ఉంటున్నారు, ఒకరు ఉంటలేరు, అలా అయిపోయింది. లాస్ట్ ఉన్న వాళ్ళకన్నా ఇక్కడైతే కూల్ డ్రింక్స్ టైం.
దొంగ దొంగ దొంగ
పోయాడు.
నాకు కూడా ఒకటి అంకుల్.
కూల్ డ్రింక్స్ వచ్చాయి, అన్నకు దగ్గర పెట్టండి మజా.
కాల్ది ఇట్రా.
ఏమైంది ఇందాక రాలేదు అప్పుడు తర్వాత.
ఇక్కడైతే ఇక మన గణపయ్య అయితే వెళ్ళిపోతూ ఉన్నాడు. కూల్ డ్రింక్స్ అయితే తాగామండి ఆ టైంలో ఇక, ఎందుకంటే కొంచెం ఇట్లా ఉబ్బరిచ్చిపోతుంది, కొంచెం డ్యాన్స్లు అది చేస్తారు కదా పిల్లలు, వేడిగా అనిపిస్తుంది కాబట్టి మన గణపయ్య అయితే వెళ్ళిపోతున్నాడు. వెనుకొక కార్ అయితే వెళ్ళింది. తర్వాత వచ్చేసి మేమైతే ఇక ఎక్కడికైనా ఇళ్ళకి వెళ్ళిపోవడమే. 3 o'clock అయితే అయింది. అప్పుడు మన గణపయ్య వెళ్ళిపోయాడు. ఇది మా వారు ఈరోజు ఆర్ఎస్ఎస్ వెళ్ళాడని చెప్పాను కదా, ఒక అన్నయ్య అయితే నాకు ఒక చిన్న వీడియో అయితే పంపించాడు. ఆ వీడియోనే దీనిలో పెట్టేస్తున్నాను. అక్కడికి వెళ్ళాక వీళ్ళు వెళ్ళంగానే టిఫిన్ ఏదో పెట్టినట్లున్నారు. వీళ్ళైతే టిఫిన్ చేసి వెళ్ళారు ఇంటికి వెళ్ళి. తర్వాత వచ్చేసి అక్కడ కూడా టిఫిన్ కూడా అరేంజ్మెంట్ చేసినట్టున్నారు, మనకు తెలియదు. అన్నయ్య అయితే నాకు చిన్న వీడియో అయితే పంపించాడు, అందుకే నేను ఇందులోనే యాడ్ చేస్తున్నాను. అన్నయ్య టిఫిన్ పెట్టినట్లున్నారు. తర్వాత టిఫిన్ పెట్టిన తర్వాత రోడ్ షో స్టార్ట్ అయినట్టుంది. అన్న నాకు నేను దీనిలో పెడతాననేసి యూట్యూబ్లో పెడతా అంటే క్లిప్ పంపించాడు. ఇదేనండి స్టార్ట్ అయినట్టుంది.